యుగము అని పిలుస్తారు. ఈ నాలుగు యుగములను కలిపి మహాయుగం అని పిలిస్తే ఇటువంటి మహాయుగాలు నడుస్తూనే ఉంటాయి ఈ సృష్టిలో. ఒకసారి కృత, త్రేత, ద్వాపర, కలియుగాలు గడిచిన తర్వాత మళ్ళీ కృత, త్రేత, ద్వాపర, కలియుగాలు ఆవృత్తి అవుతూనే ఉంటాయి, సృష్టి ఆగదు. అలాంటి మహాయుగాలు అంటే నాలుగు యుగములతో కూడిన దాన్ని మహాయుగం అంటారు. ఇటువంటి మహాయుగాలు డెబ్భై ఒకటి గడిస్తే ఆ డెబ్భై ఒకటి గడిచినటువంటి ఆ మహాయుగాన్ని మన్వంతరం అని పిలుస్తారు. అంటే ఒక మనువు పరిపాలించేటువంటి కాలం డెబ్భై ఒక్క మహాయుగాలు. మరి సరే, మహాయుగం అంటే తెలిసింది, మన్వంతరం అంటే ఏంటో తెలిసింది. మరి నాలుగు యుగాలు ఒక మహాయుగం అన్నారు కదా, ఈ యుగాల యొక్క కాల పరిమాణం ఏమిటి? ఈ యుగాలు ఎంతెంత పరిమాణం కలిగినటువంటివి, ఆ సంఖ్య చెప్తున్నారు. కృతయుగానికి సంబంధించినటువంటి సంఖ్య పదిహేడు లక్షల ఇరవై ఎనిమిది వేలు. పదిహేడు లక్షల ఇరవై ఎనిమిది వేల సంవత్సరాలు మానవుల ఆయుర్దాయంతో పోలిస్తే కృతయుగానికి సంబంధించినటువంటి పరిమాణం ఎంత ఉంది? పదిహేడు లక్షల ఇరవై ఎనిమిది వేలు. ఇంకా త్రేతాయుగానికి వచ్చినట్లయితే పన్నెండు లక్షల తొంభై ఆరు వేలు. ద్వాపర యుగం ఎనిమిది లక్షల అరవై నాలుగు.